ఛానల్ అండి. ఈరోజు మీతో నేను చేస్తున్న వీడియో ఏమంటే, ఇదిగోండి ఈ చేపలు తీసుకున్నానండి. ఇవి ఇట్టి నువ్వు ఆఫ్ చేసుకుని చేపలు తీసుకున్నానండి. ఇవి
ఎందుకమ్మమ్మ ఇన్ని చేపలు తీసుకున్నావు?
ఇవే ఈ చేపలు ఇది మనం పూజలు చేస్తాం కదా, పూజలు చేసినప్పుడు పేరంటాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళని కింద వేసి కూర్చోబెట్టాలా, రగ్గులు అవి వేయకూడదు, మనము వాడుకున్న దుప్పట్లు అవి వాడకూడదు అన్నమాట యాక్చువల్గా. ఇవి సాపులు అయితే మంచిగా ఉంటాయి, అందుకని తీసుకున్నాను నేను.
ఇంట్లో ఆల్రెడీ కొన్ని ఉన్నాయి కదా, మళ్ళీ ఇవెందుకు?
ఆ సాపులు అవి పాత పడిపోయినాయి, అందున మీరందరు పరుచుకొని పడుకుంటారు, డేట్ అయినప్పుడు పరుచుకొని పడుకుంటారు. ఇంకా అవి ఎట్లా పూజలకు వాడేది? అందున నిన్న అమ్మడానికి వచ్చినారు. ఈ నేత బాగుందమ్మా, ఇది చక్కగా ఈ డిజైన్ చూసినారా? మామూలుగా ఇవి చూడండి, ఇక్కడ ఈ డిజైను బాగా మందంగా ఉంది. ఈ షాపులలో కూడా రకాలు ఉంటాయి. షాపులలో పల్సని నేత అని, మందపు నేత అని అట్లా ఉంటుంది. ఆ నేతను బట్టి కూడా రేట్లు. ఇంట్లో 4 షాపులు ఉన్నాయండి, కానీ చిన్నపిల్లలు కదా, వాళ్ళు పడుకొని నీళ్ళు పోసి పాసులు పోసి అట్లాంటివన్నీ ఖరాబ్ అయిపోయింది. అందువల్ల ఇవి తీసుకున్నా. ఇది నేత బాగుంది. ఇంకా మనం సంవత్సరంలో 3-4 కార్తీక మాసం వచ్చిందా తులసమ్మ పేరంటం చేస్తాము, లక్ష్మీ పేరంటం, లక్ష్మీ వ్రతం అని, తర్వాత ఇట్లాంటి పూజలు అలాంటివి ఎక్కువే కదా మన ఇంట్లో. సంవత్సరంలో 3-4 పూజలు జరుగుతూ ఉంటాయి. వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టడానికి అవి బాగుంటాయని ఇవి తీసుకున్నానమ్మా. ఇవి
ఎంత పడిందమ్మా చేప?
ఇదా వాళ్ళు చెప్పడం ఎంత చెప్పినారని చూడండి, నేతను బట్టి 1500 జత చెప్పినాడు అమ్మా. ఇదేమో 1500 చెప్పినాడు. ఇంతకుముందు చూపించింది అది 1300 చెప్పినాడు. నేను బేరమాడి రెండు అంటే అవి ఇవి కలిపి 1300కి తీసుకున్నా. అంటే సగానికి సగం రేటు చెప్పాడు ఆయన. ఇదిగోండి. ఇంకా ఈ శ్రీశైలం సైడు సూపర్గా ఉంటాయి నెమలి పెంచమని, తర్వాత పద్మవ్యూహం అని, అలా డిజైన్స్ అన్నీ వేసి హంసలని ఏనుగులని అలా పెద్ద షాపులు చాలా ఒక్కసారి కొంటే 20 ఏండ్ల నుంచి 30 ఏళ్ళు లైఫ్ ఉంటుందమ్మా. అయితే ఇవి నీళ్ళలో ఎక్కువ నానకూడదు పాప, నీళ్ళల్లో నానకుండా బాగా మనం కొన్నప్పుడు వాళ్ళు ఈ నేత చిక్కదనం కోసం కొంచెం చెమ్మని చేసిండ్రు. బాగా ఎండలో వేసేసి పెట్టేసి చెమ్మ తగలకుండా చూసుకున్నాం అనుకో, 20 ఏళ్ళైనా ఉంటాయి. ఇప్పుడు చూడు, మీ మామ పెళ్ళికి కొన్నానా చేపలు పాత పడినాయిలే, దాదాపు 8-9 ఏళ్ళు అవుతానులే. ఆ చేపలు ఇప్పటికీ ఉన్నాయి. ఏమంటే దాంట్లో మీరు డేట్లు అయినప్పుడు పడుకొని ఉంటారు. ఆ తర్వాత పిల్లలు అంతా పాసు పడుకొని ఆడుకుంటా, అందుకు ఈ పూలకు బాగుందా అని ఇవి తీసుకున్నాను నాయన. రెండు పర్పుల్, ఇది ఒక మోడలు, ఇది గ్రీన్ రెడ్ పర్పుల్, అది ఓన్లీ పర్పుల్ రెడ్ డిజైన్ లాగా. ఇది దీనికంటే ఇది కొంచెం ఎక్కువ రేట్ చెప్పినారు. చివరికి ఆ రేటుకి తీసుకున్నా. ఇంకొకటి కూడా ఉన్నాయి, ఇదో ఇది ఉన్నాయి చూడు. ఇవి బంతి సాపలన్నీ ఒకప్పుడు ఇదిగోండి బంతి సాపలు, బాగా ముగ్గురు నలుగురు కూర్చోవచ్చు చక్కగా. ఇవి రెండు. అంటే ఈ సాపలు ఎందుకు తీసానంటే పూజ చేసేటప్పుడు మనము వేసుకొని దేవుడి ముందర పరుచుకొని కూర్చోటానికి బాగుంటాయి, అందుకు తీసుకున్నా. మామూలుగా అయితే ఈ సాప దర్భ సాప ఉండేది. మా కొడుకు కోడలు పిల్లలు కూర్చుంటారు పూజలో, నేను మంత్రాలు చదువుతుంటాను. కింద కూర్చోలేను కదా, నేనేమో కుర్చీలో కూర్చుంటాను, పూజ దగ్గర వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఫ్యామిలీ అంతా కూర్చోవచ్చు. ఎవరన్నా వచ్చినారనుకో మనకు పేరంటాలు, ఇదిగోండి ఇది వేసి కూర్చొని పెట్టి పసుపు రాయటము, వాళ్ళని పూజించటము, సుమంగళి పూజలు చేయటానికి వాటికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయమ్మా. ఒకప్పుడు ఈ సాపల్లోనే కూర్చొని మేము భోజనాలు చేస్తాము. ఇప్పుడంటే బఫేలు ఇవి వచ్చినాయమ్మా. ఒకప్పుడు ఈ బఫే సిస్టమ్ లేదు. చక్కగా కింద ఈ బంతి సాపల్ని వేసి ఆకులు వేసి భోజనాలు పెట్టేవాళ్ళు. పెళ్ళిళ్ళకి కానీ శుభకార్యాలు దేనికైనా సరే బఫే సిస్టమ్ అనేది ఉండేదిలే. తర్వాత తర్వాత కదా ఒక 30-40 ఏళ్ల నుంచి వచ్చింది ఈ బఫే సిస్టమ్. నిలబడుకొని ప్లేట్లు ఎత్తుకొని పోవాలా, వాళ్ళు వడ్డించేది, మనకు కావాల్సింది తినేది. అప్పట్లో అట్లా కాదు, చక్కగా ఈ సాపలు వేస్తారు. దీని అందుకే వీటి పేరు బంతి సాప. బంతి అంటే ఏంటి, వరుసగా కూర్చుంటారన్నమాట భోజనాలకి. ఈ బంతి సాపలు ఉండేటివి. చాలా రోజుల తర్వాత ఇది కనపడింది. అబ్బా చాన్నాళ్ళకి కనపడింది దేవుడా. నేను షాపులలో అంతా ఎతికా.
ఎందుకమ్మమ్మ ఇవి ఇంత పొడుగ్గా ఉన్నాయి? చూడు ఎంత పొడుగ్గా ఉన్నాయి.
ఇప్పుడు చెప్పాను కదా, వింటున్నావు అసలు నువ్వు? వీటినే బంతి సాపలు అనేది. ఒకప్పుడు ఈ సాపల్ని వేసి చక్కగా వీటి మీదనే భోజనాలు వరుస కూర్చొని ఉంటారు.
భోజనాలు పెడతాన్నారు. ఆకులు వేసి ముందర అరిటాకులు, మోదుగాకులు అవి వేసి భోజనాలు వడ్డించేవాళ్ళు పెళ్లి పేరంటాలప్పుడు.
ఇప్పుడు ఎక్కడ ఉంది ఆ ట్రెడిషన్?
ఆ ట్రెడిషనల్ లేదు అందుకే. కానీ పూజలప్పుడు ఇది పరుచుకొని మీ మామ ఫ్యామిలీ అంతా కూర్చోవచ్చు. ఎవరైనా వీళ్ళు సుమంగులు వీళ్ళు వస్తారు కదా సుమంగళి పూజకు, వాళ్ళకు ఇవి చక్కగా వేసేయచ్చు ఈ చాపలు.
సుమంగళి పూజ అంటే ఏంది?
సుమంగళి పూజ అంటే అదే మా, మన ఇంటికి పేరంటాళ్ళు వస్తారు కదా, నువ్వే కాళ్ళకు పసుపు రాస్తా అంటావు కదా, పసుపు రాసి బొట్టిచ్చి ఇవన్నీ చేస్తాం కదా. అట్లాంటప్పుడు పెద్దవాళ్ళు అంటే కింద కూర్చోలేరు, వాళ్ళని కుర్చీలో కూర్చోబెడదాంలే. మంచి వయసులో ఉన్న వాళ్ళు వస్తారు కదా. ఈ విధంగా చాపలు వేసి చాపల మీదనే పూజలు ఒకప్పుడు చేసేది. ఈ చాపలు లేక మనం కుర్చీలలో కూర్చోబెడుతున్నాము. దొరికినాయి టక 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 కొనేసా ఇవన్నీ. చాలా రోజులు అంటే ఇవి ఉన్నాయి కానీ అవి మీరంతా పడుకొని దానికి వాడేసినారు కదా. ఇవి ఇంకా దేనికి వాడేది లేదు పాప. అట్నే ఎత్తి పెట్టేసి చక్కగా ఓన్లీ వ్రతాలకు పూజలకే వాడదాం, ఓకేనా? అందరూ సపోజ్ చాలా వరకు 90% వరకు ప్రతి ఒక్కరి ఇంట్లో పూజలు ఉంటాయి, ప్రతి ఒక్కరు చేసుకుంటారు కూడా పూజలు. పూజలు చేసుకునేటప్పుడు, వ్రతాలు చేసుకునేటప్పుడు ఇలాంటివి కొన్ని ఒకటి రెండు చాపలు తీసి పెట్టేసుకున్నామంటే చక్కగా మనం కూర్చొని పూజ చేసుకోవచ్చు. వచ్చిన పేరంటాలను కూడా ఇట్లా పెద్ద చాపలు వేసి పరిచి వాళ్ళని కూర్చోబెట్టచ్చు. అయితే వీటిని అన్నిటికీ కూడా ఇంకా ఉపయోగించుకుంటా పక్కన పెట్టేస్తే బాగుంటుంది. అంటే మామూలుగా అయితేనండి ఇప్పుడు ఈ కాలం మారిపోయింది అనుకోండి. మా ఇంట్లో కొంచెం పాత పద్ధతులు జరుగుతున్నాయి. ఎట్లంటే డేట్ అయినప్పుడు ఈ చాపలు వేసుకొని పడుకుంటారు మంచాల పైన, వాటి మీద లేకుండా చాపల మీద పడుకుంటారు. మళ్ళీ అలాంటి చాపలు పూజలకి ఉపయోగిస్తే బాగుండదు కదా. అందువల్ల నేను ఇట్లా కొత్తవి ఒక రెండు తీసి పెట్టేసుకున్నాం అనుకోండి, అవి పూజలప్పుడు ఉపయోగిస్తాను. ఇది ఈ రోజుటి ఈ చిన్న వీడియో అండి. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నేను ఈ విధంగా యూట్యూబ్ పెట్టి దాదాపు సంవత్సరం అయిపోయిందండి. ఈ సంవత్సర కాలంలో 4000 గంటలు అంటే నాకు 2000 గంటలు కూడా కాలేదు. అలాగే 1000 మంది సబ్స్క్రైబర్లు అంటే నాకు 5 వరకే అయింది. ప్లీజ్ ఈ చూసిన వాళ్ళు దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.